నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇంకా భయాందోళనలోనే ఉంది. ఏమాత్రం వాళ్ళకి పూర్తి స్థాయిలో ధైర్యం వచ్చినట్టుగా అయితే కనిపించట్లేదు. సర్వేలు కానివ్వండి, ఎన్నికల తర్వాత విశ్లేషణలు కానివ్వండి, ప్రశాంత్ కిషోర్ వంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానివ్వండి, ధైర్యవచనాలు కానివ్వండి, ఎక్కడ వాళ్ళ మీద పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు అనేది వాస్తవం. కేవలం ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి లండన్ పెడుతూ పెడుతూ అక్కడికి వెళ్ళి 151+ ఈసారి వస్తాయి అనేటటువంటి మాటలు మాత్రమే ఇంకా బలంగా గట్టిగా ప్రభావితం చూపుతున్నట్టు తెలుస్తుంది. ఆ మాటలు ఎందుకన్నాడు, ఎందుకనాల్సి వచ్చింది, నిజం అవుతాయా, ఎంత ధైర్యం లేకపోతే అన్నాడు అనే ఒక ఆ ధోరణిలోనే వెళ్ళిపోతున్నారు తప్ప మనం గెలుస్తున్నాం అనేటటువంటి ధీమా ధైర్యం అయితే వాళ్ళలో ఎక్కడా కనిపించట్లేదు. మరి రేపు ఎన్నికల ఫలితాల వరకు ఇలాగే ఉండేటువంటి అవకాశం కనిపిస్తుందంటారా? దీనివల్ల లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా?
చాలా కీలకమైన ప్రస్తావన ఇది కిషోర్. ఇప్పుడు నాకు ప్రతిరోజు వచ్చే ప్రతి 10 ఫోనుల్లో 8 ఫోన్లు ఈ భయాందోళనలు వ్యక్తం చేస్తానే కాల్స్ వస్తూ ఉన్నాయి. ఓటింగ్ బాగానే జరిగింది, పర్సంటేజ్ కూడా పెరిగింది. నిజమే, హైదరాబాద్ నుంచి లక్షల మంది వచ్చారు, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి కూడా లక్షల మంది వచ్చారు, విదేశాల నుంచి కూడా వచ్చారు, ఓట్లు బాగానే వేశారు. కానీ అన్నీ మనకే పడ్డాయి అంటారా? ఈవీఎంలో ఏమైనా మార్పు చేర్పులు చేస్తున్నాడంటారా? ఎందుకు 151 పైన వస్తాయని చెప్పని అంత ధైర్యంగా సూటిగా స్పష్టంగా చూసి ఎట్లా చెప్పగలిగాడు అతను? ఇట్లా రకరకాల అనుమానాలతోటి వాళ్ళ బుర్రలు పాడు చేసుకుంటా ఆ అనుమానాల నివృత్తి కోసం కొంచెం ధైర్యవచనాలు చెప్తామని చెప్పని మాలాంటి వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను అటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, 2019 నాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక హానీమూన్ పీరియడ్. ఆ రోజు ఆయన ఏ మ్యానిపులేషన్స్ ప్రయోగించినా ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యారు. ప్రజలకి తప్పుడు సమాచారం ఇచ్చినా, ప్రజల్లో అసలు జరగని సంఘటన జరిగినట్టుగా చిత్రీకరించిన, ఆనాటి ప్రభుత్వం మీద అవినీతి ఆరోపణలు చేసిన, తనకు తాను ఒక ఎలివేషన్ ఇచ్చుకున్నా, chandrababu నాయుడు గారి స్థాయి తగ్గించి ప్రయత్నం చేసిన, ఆ రోజు 2019 రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ కలిసి వచ్చినాయి. మనకి కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే బిడ్డ పుడతాడంటారు కదా, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కలుసుబాటు కాలం నడిచింది కాబట్టి ఆయన కూడా ఊహించినంతటి 151 స్థానాలతో అధికారం దక్కింది. ఆయన పాలనా హయాంలో ఆయన పాలన చూపించిన సైడ్ ఎఫెక్ట్స్ అనుభవించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులు. ఎందుకంటే ఇక్కడ ఒక టార్గెటెడ్గా chandrababu Naidu గారి దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిన సామాన్య సగటు కార్యకర్త దాకా అందరినీ కేసులు పాలు చేశారు, జైలు పాలు చేశారు, చాలామంది మీద కస్టోడియల్ టార్చరు ప్రయోగించారు, చాలామంది చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలను దెబ్బతీశారు, ఆర్థిక మూలాల మీద దాడులు చేశారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. మహిళలను అయితే అత్యంత జుగుత్సాకరంగా వైసీపీ సోషల్ మీడియా ద్వారా మార్ఫింగ్ ఫోటోలతోటి, మార్ఫింగ్ వీడియోలతోటి విరుచుకుపడ్డారు. ఇక్కడ ఈ స్థాయి భేదం లేదు. chandrababu Naidu గారి ఇంటి గృహిణి శ్రీమతి భువనేశ్వరమ్మ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఒక సాధారణ తెలుగుదేశం సగటు మహిళా కార్యకర్త దాకా అన్ని స్థాయిల్లో వేధింపులకు గురయ్యారు. భావ ప్రకటన స్వేచ్ఛ దారుణంగా అణిచివేతకు గురైంది. ఒక రకంగా అటు వాలంటీర్ల ద్వారా ప్రజల మీద ఒక సర్వేలెన్స్ పెట్టారు, సిఐడి ద్వారా మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్రియాశీలక కార్యకర్తలు అందరి మీద కూడా ఒక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఇటువంటి నేపథ్యంలో ఇన్ని ఒత్తిడులు, దాడులు, దౌర్జన్యానికి గురైన తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా డిమోరలైజ్ అవుద్దనేది వాస్తవం. కానీ అదే సందర్భంలో తెలుగుదేశం శ్రేణులు గుర్తెరగాల్సింది ఏంటి అంటే, మీరు కుంభస్థలాన్ని ఢీకొట్టారు. chandrababu Naidu గారు, pawan kalyan గారు భారతీయ జనతా పార్టీ కూటమిగా ఇవాళ ఎన్నికల్లో తలపడ్డ తీరు, ఆ కూటమికి ప్రజల నుంచి దక్కిన మద్దతు, కూటమిని ప్రజలు ఆశీర్వదించడం కోసం కూటమి ద్వారా ప్రకటించబడ్డ మేనిఫెస్టో చాలా అద్భుతంగా ప్రజలకు చేరువైంది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ, వాళ్ళ నాయకులు, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన దోపిడీ, ఆయన పరిపాలన వైఫల్యం, ఆయన పరిపాలన దక్షత లేని అసమర్థ నిర్వాహకం వల్ల ఇవాళ 5 సంవత్సరాల తర్వాత రాష్ట్రానికి రాజధాని ఏదో కూడా తెలియని పని. 2019 నాడు ఆయన చేసిన యువతకి వలసలు లేని ఉపాధి కల్పన గాలికి పోయింది, మద్యపాన నిషేధం గాలికి పోయింది, ప్రత్యేక హోదా గాలికి పోయింది. ఇట్లా ఏ ఒక్క వాగ్దానాన్ని సక్రమంగా నెరవేర్చని, అసలు నెరవేర్చని జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలకు ఏ స్థాయిలో కూడా నమ్మకం లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా 2019 ఎన్నికల నాడు chandrababu Naidu గారి ఓటమిలో అత్యంత కీలక పాత్ర పోషించిన ఉద్యోగ వర్గాలు, పెన్షనర్స్ ఇవాళ 100కి 90 మంది కూటమి గెలుపుకి దోహదం చేశారు. చాలా వర్గాలను జగన్మోహన్ రెడ్డి గారు తన స్వయంకృతాపరాధంతో దూరం చేసుకున్నారు.
2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి అత్యంత కీలకంగా పనిచేసిన మహిళలు మద్యపాన నిషేధ వాగ్దానంతో ప్రభావితులై జగన్మోహన్ రెడ్డి గారు వెనక నడిచారు.
కరెక్ట్.
కానీ ఈ వంచనతోటి అన్ని వర్గాల ప్రజలు దూరం అయ్యారు.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా అన్ని వర్గాల ప్రజలు దూరం అయ్యారు, పెద్ద ఎత్తున హైదరాబాద్ నుంచి తండోపతండాలుగా తెరవచ్చి ఓట్లు వేశారు, ఇవన్నీ కరెక్టే. ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి అనుమానాలు ఏంటంటే, ఇప్పుడు టీవీలో కూడా, చర్చల్లో కూడా, డిబేట్స్లో కూడా ఇది ప్రధానంగా వస్తున్న అంశం, ఈవీఎంల మ్యానిపులేషన్ ఏమైనా జరుగుతుందా అనేటువంటి భయం. విజయనగరంలో చూసాం, గుంటూరు నాగార్జున యూనివర్సిటీలు చూసాం, ఇంకా అక్కడక్కడ చూసాం. ఈరోజు పేపర్లో కూడా ఒక కీలకమైనటువంటి ఫోటో ఒకటి వచ్చింది. ఏదో ఒక పాత పురాతనమైనటువంటి భవనం, ఆఖరికి వర్షం పడితే కారుద్దాం అని చెప్పేసి టార్ప్లిన్ కట్టి మరీ ఏదో రక్షిస్తున్నటువంటి దాన్ని కూడా స్ట్రాంగ్ రూమ్గా పెట్టేసి అక్కడ ఈవీఎంలు దాచిపెట్టడం, ఇవన్నీ చూస్తుంటే ముఖ్యంగా స్ట్రాంగ్ రూమ్లకి రక్షణ కవచంగా అదనపు బలగాలను తెప్పించి మరీ ఇప్పుడు రక్షణ పెట్టాల్సిన పరిస్థితులు చూస్తుంటే అదేమన్నా జరుగుతుందా అనేటటువంటి అనుమానం, భయం కూడా వాళ్ళలో రేకెత్తడం సహేతుకమే కదా.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అంటే మనం వెనకటి రోజుల్లో పాతాళ భైరవి సినిమా చూసాం కదా, ఆ పాతాళ భైరవి సినిమాలో పాతాళ భైరవి విగ్రహం ఉంటుంది ఇంత. ఆ విగ్రహాన్ని ఇట్లా నుదుటికి తాకించుకొని ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుద్ది. జగన్మోహన్ రెడ్డి చేతిలో ఏం పాతాళ భైరవి విగ్రహం లేదు. ఆయన ఒక సాధారణ సామాన్య రాజకీయ నాయకుడే. కొన్ని సందర్భాల్లో ఆయనకు పరిస్థితులు అనుకూలించి ఆ అనుకూలించిన ప్రభావంతో కొన్నాళ్ళు అధికారం చెలాయించగలిగారు. 42 సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉన్న తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఎదుర్కొన్న ఈ ఎన్నిక 10వ అసెంబ్లీ ఎన్నిక. అంటే ఎంతమంది నాయకులను ఎదుర్కొంది తెలుగుదేశం పార్టీ? ఎన్టీ రామారావు గారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మీద నెగ్గితే, chandrababu నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారి మీద నెగ్గారు 1999లో. 2014లో జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగ్గారు. జాతీయ స్థాయిలో కూడా అత్యంత కీలక పాత్ర పోషించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్ని డక్కాముక్కీలు తింది తెలుగుదేశం పార్టీ, ఎన్ని ఉద్దాన పతనాలు చూసింది. ఇంతటి సుదీర్ఘ రాజకీయ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక 10 సంవత్సరాల కాలపరిమితికి పరిమితమైన నాయకుడు ఆయన. కాబట్టి ఆయన ఏదో భూతద్దంలో చూసి ఆయన మాత్రమే సర్వశక్తులు ఉన్న ఏమైనా చేయగలిగే నాయకుడు, తెలుగుదేశం పార్టీ అత్యంత నిస్సహాయ స్థితిలో ఉందనే మనోధైర్యాన్ని మీరెందుకు కోల్పోతున్నారు? మీరు ఒక చరిత్ర సృష్టించారు. 151 స్థానాల్లో నెగ్గిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించబోతున్నారు. ఆత్మవిశ్వాసం కోల్పోవాల్సిన నెస్టీ లేదు. నేను చెప్తున్నా, ఇవాళ 1994 ఎన్నికల్లో 1989 నుంచి 94 దాకా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనసాగింది. 1994లో ఎన్టీ రామారావు గారి నేతృత్వంలో కమ్యూనిస్టులతో కలిపి ఆ రోజు మిత్రపక్షాలుగా పోటీ చేశారు. తెలుగుదేశం పార్టీకి దక్కిన స్థానాలు కాక మిత్రపక్షాలుగా పోటీ చేసిన కమ్యూనిస్ట్ పార్టీలకి 35 సీట్లు వచ్చినాయి, సిపిఐ సిపిఎంకి కలిపి.
కానీ 5 సంవత్సరాలు అధికారం చెలాయించిన కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లే వచ్చినాయి. 30 సీట్లు వస్తే కానీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కదు. అంటే తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల కన్నా కూడా తక్కువ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. ఈరోజు ఈ ఎన్నికల్లో అది 94, ఇది 2024, 30 సంవత్సరాల కాలం. ఈ 30 సంవత్సరాల తర్వాత చరిత్ర పునరావృతం కాబోతుంది. ఏ విధంగా అయితే 1994లో తెలుగుదేశం పార్టీతోటి మిత్రపక్షాలుగా పోటీ చేసిన కమ్యూనిస్టులకు దక్కాయో, అదేవిధంగా 21 స్థానాల్లో పోటీ చేసిన janasena, 10 స్థానాల్లో పోటీ చేసిన భారతీయ జనతా పార్టీ, ఈ 31 స్థానాల్లో పోటీ చేసిన ఈ రెండు పార్టీలకి దక్కనున్న స్థానాల కన్నా కూడా తక్కువ స్థాయికి వైసీపీ పార్టీ పరిమితం కాబోతుంది. ఎన్నికలు జరిగిన తీరు, ప్రజలు పోటెత్తిన తీరు, ప్రజలు ప్రభుత్వం పట్ల పెంచుకున్న వ్యతిరేకత, తెలుగుదేశం పట్ల చూపించిన సానుకూలత, chandrababu నాయుడు గారి నాయకత్వమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పని శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపూర్ జిల్లా దాకా ముక్త కంఠంతో ప్రజలు నినదించి బారులు తీరి ఓట్లేశారు. మొట్టమొదట మీ ఆత్మగౌరవాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు పెంపొందించుకోండి, ధైర్యం చిక్కబట్టుకోండి. ఎటువంటి మ్యానిపులేషన్స్ చేయగలిగే సామర్థ్యం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇవాళ ఈవీఎంలు ట్యాంపర్ చేయటం, లేకపోతే ఈవీఎంల స్ట్రాంగ్ రూముల్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, టేక్ ఓవర్లు చేసుకోవటం సాధ్యమయ్యే పని కాదు. అక్కడ మూడంచెల రక్షణ వ్యవస్థ కొనసాగుతూ ఉంది, కేంద్ర బలగాల పర్యవేక్షణలో రక్షణ వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ఏ స్థాయి నాయకుడైనా సరే అక్కడికెళ్ళి కుప్పిగంతులో పిల్లి మొగ్గలో వేయగలిగే స్థాయి, అంతటి అవకాశం ఏ రాజకీయ నాయకుడికి దక్కదు. పారదర్శకంగా ఎన్నికలు జరిగాయి. ఖచ్చితంగా కూటమి ఘన విజయం సాధించబోతుంది. విజయాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి.